Hi, welcome to Rich T V Telugu. Divine morning all of you, my dear family members, my dear friends, my dear brothers. మనం విశ్వం జీవిత పాఠశాలలో యూనివర్సల్ లైఫ్ స్కూల్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం three thirty to four thirty, మూడున్నర నుంచి నాలుగున్నర వరకు ఫిఫ్త్ డైమెన్షన్ టెలోస్ పంచమతల స్వర్గ చైతన్యం గురించి తెలుసుకుంటూ కాంతి ధ్యానం చేస్తున్నాం. ఆ లైఫ్ స్టైలు, ఆ ప్రాక్టికల్ అసెన్షన్ ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నాం. అలాగే ఐదు నుంచి ఆరు గంటల వరకు, ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు కాంతి ధ్యానంలో పాల్గొని కాంతి యొక్క అవగాహనను కల్పించుకుంటూ ఆ పరమాత్మ యొక్క దివ్య కాంతి చైతన్య శక్తి అనుగ్రహంతో శక్తిని, కాంతిని స్వీకరించడం అవగాహన చేసుకుంటూ కాంతి ధ్యానం చేస్తున్నాం. ఆ శక్తితో, చైతన్యంతో ఈ భూమి మీద ఎరుకతో జీవిస్తూ మన యొక్క అత్యున్నతమైన శక్తిని, చైతన్యాన్ని వ్యక్తపరుస్తూ విజయవంతంగా ఎలా జీవించాలో విశ్వం జీవిత పాఠశాల మనందరికీ తెలియజేస్తుంది.
మొదలుపెట్టి.
కనుక ఈ విశ్వం జీవిత పాఠశాలలో ఎవరైతే ప్రవేశించారో వారందరి జీవితాల్లో శారీరకంగా, మానసికంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, సామాజికంగా ఎన్నో మార్పులు మార్పులు అనడం కంటే అద్భుతాలని చెప్పొచ్చు. కనుక మా విశ్వం జీవిత పాఠశాల యూనివర్సల్ లైఫ్ స్కూల్ కుటుంబ సభ్యుల అనుభవాలను మీతో కూడా పంచుకుని మీ జీవితాల్లో కూడా మీ యొక్క మానసిక స్థితిని మార్చుకుంటే మీ జీవితాలు మారిపోతాయి అని చెప్పడానికి ఇవి కొన్ని ఉదాహరణలు. రియల్ లైఫ్ సక్సెస్ స్టోరీస్ని మీకు రిచ్ టీవీ తెలుగు సగర్వంగా అందిస్తుంది. ఇవాళ మా ఫ్యామిలీ మెంబర్ ఒకరు తన ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటారు. Yes sir, continue. మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి. ఎలా ఈ విశ్వం జీవిత పాఠశాలలోకి వచ్చారు, ఆ ప్రయాణం చెప్పండి. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? ఏ ఏ అంశాల్లో మీరు మీ జీవితంలో మార్పు సాధించారనేది మీ అంతటి మీరే తెలియజేయండి. Thank you, all the very best. Love you.
విశ్వం జీవిత పాఠశాల కుటుంబ సభ్యులందరికీ నమస్కారం సార్.
మీ పేరు చెప్పండి, పరిచయం చేసుకోండి.
నా పేరు రామన్ గౌడు, కుంకనూరు విలేజ్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా సార్ మాది. రిచ్ టీవీ కుటుంబ సభ్యుల ప్రోగ్రాంలోకి రాకముందు ఏదో పోగొట్టుకున్న వాళ్ళకున్నాం. వచ్చిన తర్వాత అన్నీ రిచ్ అయిపోయినాం. Happiness, wealth, health, love conscious అన్నీ కనబడుతున్నాయి. కాకపోతే మనం అంతర్మతంలో ప్రతి ఒక్కటి మనం నిర్ణయించుకుంటే బాహ్య ప్రపంచంలో అవన్నీ మన దగ్గరకు వస్తాయి. నేను హెల్త్ పరంగా, ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ పరంగా నేను గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను. ఆ ట్యాబ్లెట్లతో ఒక ఏదంటే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అనేది ఒక సబ్ మైండ్లో నాకు ఫిక్స్ అయిపోయింది. అది వదిలే వదిలిపెట్టినా ఇప్పుడు ఒక ఫైవ్ డేస్ అయింది. ఇది ఈ ఫైవ్ డేస్లో కూడా before two days back tablet వేసుకుంటే తగ్గిపోతుంది కదా అనేది ఒకటి థాట్ వచ్చింది. కానీ వద్దు, ట్యాబ్లెట్ వేసుకోకుండా మనం దివ్యకాంతి స్వరూపంతో ముందుకు వెళ్ళిపోతున్నామని చెప్పి వేసుకోలేదు. ఈరోజు హ్యాపీగా ఉన్నాం సార్. అసలు ట్యాబ్లెట్ అవసరమే లేదు. ట్యాబ్లెట్ అనేది ఏం లేదు. ఇప్పుడు మైండ్లో సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయిపోయింది, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది, అదొకటి అదొక ఇది అయిపోయింది. అందుకోసమే బాగా ధ్యానం చేసి మంచిగా హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ అన్నీ కనబడుతున్నాయి సార్. ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టుంది మీ విశ్వ జీవిత పాఠశాలలోకి వచ్చిన తర్వాత. మేము మాకు అన్ని రకాలుగా సమృద్ధిగా, హ్యాపీగా, హెల్త్గా, వెల్త్గా ఉన్నాం. షుగర్ లెవెల్స్ ట్యాబ్లెట్ వేసుకుంటే కూడా నాకు అదే రేంజ్ ఉంది. ఈరోజు ఆ ట్యాబ్లెట్ వేసుకోకుండా అదే రేంజ్ ఉంది. మాకు అన్ని రకాలుగా మేము ప్రతి విషయంలోన ఏదో ఒక దాంట్లో చిన్న గొడవ పడుతుంటాం. దీంట్లో అసలు ఏదీ నాకు కనబడడం లేదు. ఏదైనా చెప్పాలనుకుంటే స్ట్రైట్గా చెప్పేస్తుంది మంజుల, ఇట్లా చేసుకొని. వాటర్ థెరపీలో ఎన్ని లాభాలు ఉన్నాయంటే అన్ని లాభాలు ఉన్నాయి సార్. పొద్దున మనం అనుకునేవి ఏదనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే జీవిత ప్రతి ఒక్కరికి జీవిత పాఠశాల అవసరం, ఒక గురువు గారు అవసరం. అది లేనిదే ఏది పని కాదు. విశ్వం జీవిత పాఠశాలలోన గురువు గారు ఏం చెప్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. అది మా లైఫ్లో జరిగిన దానికి మేము హ్యాపీగా మా పిల్లలతోటి, మా భార్యతోటి, మా మదర్ తోటి హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. ఇంతకొద్ది ఏం కావాలి సార్? ఇంకా మనం ఎన్ని డబ్బులు ఇస్తే కూడా హెల్త్ వెల్త్ కోసమే కదా.
అవన్నీ మన ఇంట్లోనే కూర్చొని మనము అంతర్మదంలోనూ మనం మననం చేసుకుంటే అన్నీ మన దగ్గరికి వస్తాయి కదా సార్. ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. ఆర్థిక పరంగా సమృద్ధిగా ఉంటాం. మనకు ఆర్థిక పరంగా సమృద్ధిగా ఉన్నామంటే అన్ని సమృద్ధిగా ఉన్నట్లే, ఏదే లోటు ఉండదు. ప్రధానంగా హెల్త్ మీద ఫోకస్ చేసినాం అనుకో, మనం మనసులో చేసుకున్నాం అనుకో, అన్నీ మన దగ్గరికి ఉంటాయి. ఏమి బయట పోయి కొనాల్సిన పని లేదు. మనం పోయి మనం డబ్బులు ఇచ్చి మళ్ళీ వ్యాధులు తెచ్చుకున్నట్లయితుంది. దయచేసి ప్రతి ఒక్కరు వాళ్ళు ఏది ఒక్క డాక్టర్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ పోయినాం అనుకో, ఆ స్కానింగ్ ఈ స్కానింగ్ అని చెప్పి మొత్తం ఉన్నదల్లా ఒకటే రోజు క్లోజ్ చేసుకొని పంపిస్తారు. మనకు బాగా ఆలోచన చేసుకొని ఎక్కడైనా కానీ మీరు ఒక్కరు కూర్చొని కానీ ఆలోచన చేసుకోండి. ఒక పొలంలో కానీ, ఒక ఇంట్లో కానీ, ఒక మెడిటేషన్ సెంటర్లో కానీ కూర్చొని మీరు బాగా మీరు మీరు మీలో మీరు ఆలోచన చేసుకొని బయటికి రండి. నేనేం చేస్తున్నాను, నాకు ఏది చేస్తే మంచిది, నాకు ఎలా చేస్తే మంచిది. ఎందుకంటే గురువుగారు చెప్పింది తప్పక పాటించండి. కంపల్సరీ మూడున్నరకు లేండి, మీకు అన్నీ తొలగిపోతాయి, మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, హెల్త్ పరంగా బాగుంటారు, లైఫ్లోన పిల్లలు భార్య పిల్లలతోటి హ్యాపీగా లవ్గా ఉంటారు. అన్ని రకాలుగా మీరే చూడండి, మీ మీ మీది మీకే కనపడుతుంది, ఒకరు చెప్పేది అవసరం లేదు మాకు. ఎందుకంటే మేము దీంట్లో మంజుల నేను ఫస్ట్ మంజుల నేనే తిట్టినా, ఎప్పుడు చూసినా ధ్యానం ధ్యానం అంటావు, ఇంక వేరేది ఏం లేదని. కానీ ఈరోజు ఆ ధ్యానమే మమ్మల్ని ముందుకు పంపిస్తుంది, ముందుకు నడిపిస్తుంది కూడా. ప్రతి ఒక్క సభ్యులు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you master, thank you Guruji, thank you Vishwajeevitha Pathashala కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. గురువు గారికి పాదాభివందనాలు.
గౌడ్ గారు, మీరు ఎంతకాలం నుంచి ఈ మానసికంగా తర్వాత ఈ ఆరోగ్యపరంగా ఇబ్బంది పాలవుతున్నారు, ఇబ్బంది పడేవాళ్ళు ఎంతకాలం నుంచి?
గత ఫైవ్ ఇయర్స్ నుంచి మాస్టర్, గత ఫైవ్ ఇయర్స్ నుంచి నేను మానసికంగా
మొదట్లో మంజుల గారు ఎస్ ఫైవ్ ఇయర్స్ నుంచి హాస్పిటల్లో చుట్టూ తిరుగుతున్నారా?
మానసిక హాస్పిటల్ చుట్టూ టాబ్లెట్లకి ప్రతి నెల పోతుంటుంది గురువుగారు.
అంటే ఐదేళ్ళకి ఎంత ఖర్చు పెట్టారు?
ఇది చెప్పరాదు.
ఆర్థికంగా సమృద్ధిగా రావ ఆర్థికంగా సమృద్ధిగా రావడం అంటే ఇప్పుడు ఐదేళ్ళు చెప్పండి.
ఐదేళ్ళు ఖర్చు ఐదేళ్ళు ఖర్చు పెట్టింది పక్క పెట్టు సార్, మానసిక శాంతి లేదు, ప్రశాంతత లేదు, మానసిక మానసిక ప్రశాంతత లేదు.
ఎస్ ఎస్
ఎప్పుడు చూసినా హాస్పిటల్ నేను మనసు మానసికంగా కుంగిపోయినాను. ఏం లేదు లైఫ్, ఇంకా వచ్చింది కదా షుగర్ వచ్చింది అయిపోయా, మన జీవితం అయిపోయింది, ఏమి ముందుకు మనం వెళ్ళలేము, మన పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలా, నా లైఫ్ ఎట్లుంటుంది అనేది ఒక మైండ్ సెట్ చేంజ్ అయిపోయింది మాస్టర్. మనం ఇంక అయిపోయింది మన పిల్లల పరిస్థితి భవిష్యత్తు, నేను నాకు షుగర్ వచ్చింది కాబట్టి నేను ఏం నడలేకపోతున్నాను అనేది వచ్చింది మాస్టర్. ఈ దివ్యకాంతి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి నాకు అవసరమే, నాకు అన్నీ వస్తున్నాయి, నేను ఎందుకు బాధపడాలా? నాకు నేను ఒక వెయ్యి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది మాస్టర్. ఈ షుగర్ గిగర్ అన్నీ ఏం చేయవు, మనం ధైర్యంగా ఉండాలా, నిల నిలబడాలంతే. మన సబ్ కాన్షియస్ మైండ్ మనం ఏం చెప్తే అది వింటది. దివ్యకాంతి ధ్యానం చేసినామనుకో మనకు అన్నీ మన దగ్గరికే వస్తున్నాయి. దివ్యకాంతిలోనే కనబడుతున్నాయి మాస్టర్స్, గురూజీలు అందరూ కనబడుతున్నారు. ఏం కాదు నీకని వెనక నుంచి నాకు సపోర్ట్ ఇస్తున్నారు మాస్టర్. నీకేం కాదు, నువ్వు ఎలా, నువ్వు చాలా బలవంతుడివి, నీకు ఏమి ఏ ఏ హెల్త్ ఇష్యూస్ లేవు, నీకు అన్నీ బాగైనాయి, అన్ని బ్లాక్స్ అలా తొలగిపోయినాయని చెప్తున్నారు మాస్టర్.
ఒకటేనండి గౌడ్ గారు, మిగతా వాళ్ళందరికీ కూడా ఒకటి, విశ్వం జీవిత పాఠశాల మనకు ఏం నేర్పిస్తుందంటే, వినిపిస్తుందా?
సార్ చెప్పండి సార్.
నేను ప్రయాణంలో ఉన్నాను, సింహాచలం ఇప్పుడు యాత్ర కొనసాగుతుంది, తనకు కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంటుంది, అయినా పర్లేదు, సత్యాన్ని చెప్పడానికి ఎక్కడైనా చెప్పొచ్చు, ఎలా అయినా చెప్పొచ్చు.
అవును మాస్టర్, అవును.
ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి మీరు చే మీరు ఇప్పుడు నేను ఈ విషయాన్ని నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి చెప్తున్నాను, rich TV Telugu channel పెట్టి.
అవును master.
మెడిటేషన్ చేయిస్తున్నాను, అఫర్మేషన్స్ ద్వారా చెప్తున్నాను, వీడియోల ద్వారా రకరకాలుగా అందరినీ మోటివేట్ చేస్తూ ఎడ్యుకేట్ చేస్తున్నా. ఈ విషయాన్ని మొదట్లో అంత తొందరగా ఎవరు యాక్సెప్ట్ చేయరు.
అవును మాస్టర్. అవును మాస్టర్.
ఎందుకంటే కొన్ని ఏళ్ల పాటు మానసికంగా మీ మెదళ్లలో, మీ మెమరీలో నాటుకుపోయింది అది, మీ వ్యవస్థల్లో.
అవును మాస్టర్.
ఏదైనా వస్తే టాబ్లెట్ వేసుకోవాలి, అందులోనూ షుగర్ వస్తే అందులోనూ షుగర్ వస్తే ఖచ్చితంగా జీవితకాలం పాటు వేసుకోవాలి, జీవితకాలం పాటు ఇంక లేదు.
అది మాస్టర్. అవును. అవును మాస్టర్.
ఎంతమంది ఎంతమంది ప్రతిరోజు హాస్పిటల్ చుట్టూ మానసికంగా నలిగిపోతూ ఆ వాకింగ్ ట్రాక్ల మీద, గ్రౌండ్ల మీద అల్లాడుతున్నారు.
అవును మాస్టర్.
కళ్ళారా నేను చూసినాను కదా.
అవును మాస్టర్.
వాళ్ళ కుటుంబాల్లో ప్రశాంతత లేకుండా. ఇప్పుడు నేను జర్నీ చేస్తున్నాను,
అవును మాస్టర్.
ఎక్కడ నేపాల్ దాకా వెళ్తున్నాను. ఈ జర్నీలో నాతో పాటు మొత్తం నలభై మంది, నేను, మా మేడము, మిగిలిన నలభై మంది ఉన్నారు.
Okay master.
వీళ్ళలో ఎక్కువ శాతము డబ్బాలు, టాబ్లెట్ల డబ్బాలు టిఫిన్ అవ్వగానే, లంచ్ అవ్వగానే, నైట్ డిన్నర్ అవ్వగానే ట్యాబ్ ట్యాబ్ టాబ్లెట్ల డబ్బాలు ఇట్లా ఓపెన్ చేస్తారు.
అవును మాస్టర్.
అవి చూస్తూ ఉంటే నాకేమనిపిస్తుంది, మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏం ఆలోచిస్తున్నాము, వాళ్ళు ఎట్లా మోసపోతూ ఇబ్బంది పడుతున్నారు అనేది నా కళ్ళు నా కళ్ళకి కనిపిస్తూ ఉంటే నేను చాలా వాళ్ళ స్థితిని తట్టుకోలేకపోతున్నాను. కనుక నన్ను నాతో పాటు ప్రయాణిస్తున్న మీరు చెప్పినప్పుడు అలాంటి వాళ్ళల్లో చైతన్యం వస్తుంది.
అవును మాస్టర్. అవును మాస్టర్.
మీరు ఆచరణలో పెట్టినారు, ఆచరణలో పెట్టి విజయవంతమైనారు.
అవును మాస్టర్.
మీ నంబర్ చెప్పండి, మీకు ఫోన్లు వస్తాయి, ఎట్లా చేసినారు చెప్పండి.
Okay master.
ఇది ఇది రియల్ లైఫ్ సక్సెస్ స్టోరీ అంటే రియల్ లైఫ్ సక్సెస్ స్టోరీ అంతే. మీరు స్వయంగా ఈ విశ్వం జీవిత పాఠశాలలో ఎట్లా సక్సెస్ సాధించినారు, ఎట్లా విజయం సాధించినారో మీ విజయాన్ని వాళ్ళకి షేర్ చేసుకోండి.
అవును మాస్టర్.
ఫోన్ నంబర్ చెప్పండి, మీకు ఫోన్ వస్తుంది, ఎట్లా చేసినారు చెప్పండి. మీరు మరింత మందిని మోటివేట్ చేయండి. ఇది సాధ్యం. మీ మైండ్ ని కంట్రోల్ చేసుకుంటే, మీ మైండ్ లో నుంచి ఆ హార్మోన్స్ ని, ఆ లిక్విడ్స్ ని విడుదల చేసుకునే సామర్థ్యం మీకుంటే మీ మిమ్మల్ని ఈ సృష్టిలో ఏ వ్యాధి మిమ్మల్ని బాధించలేదు,
అవును మాస్టర్. అవును. ఉమ్. అవును మాస్టర్.
ఏ రోగము మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు.
అవును master.
This is true.
Yes master.
So ఇది సాధ్యం అవుతుంది, సాధ్యపడుతుంది, సాధ్యమయ్యింది. కనుక అజ్ఞానము చేత, మన అజ్ఞానము చేత మన చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థ మనల్ని మోసం చేస్తోంది
అవును మాస్టర్.
అనే విషయాన్ని ఎంత మందికి వీలైతే అంతమందికి మన విశ్వం జీవిత పాఠశాల తెలియజేయాలి.
ఓకే
మోసపోతున్న వాళ్ళందరినీ నిద్ర లేపాలి.
ఓకే మాస్టర్.
ఆరోగ్య ఆరోగ్యపరంగాను అలాగే ఆర్థిక పరంగాను సరికాని
ఆలోచన
ఆలోచనలతోటి
అవును
భయంతో వాళ్ళు వెనక్కి అడుగు వేస్తున్నారు.
అవును సార్.
ఇది ఇలాగే చేయాలి, ఇలాగే మన జీవితం ఉండాలి అని. అలా ఉండడానికి మనం ఏమన్నా అగ్రిమెంట్ రాసి వచ్చామండి వచ్చేటప్పుడు?
ఏం లేదు మాస్టర్.
అట్లా ఉండదు. కుటుంబంలో ఎన్ని మీరు చెప్పిన మీరే చెప్పారు, మీరు చెప్పడం కాదు, ప్రతి ఇంట్లోనూ ఉన్న వ్యవస్థే. భార్య, భర్త, పిల్లలు, ఈ ఆర్థిక పరిస్థితులు, ఇంట్లో వాటి గురించి నేను అందులో నుంచి వచ్చిన వాడిని కాబట్టి నాకు తెలుసు.
అవును
వాటన్నింటికీ సమాధానాలు ఉన్నాయి, వాటన్నిటికీ కారణాలు ఉన్నాయి, మూలాలు ఉన్నాయి.
అవును మాస్టర్.
ఆ సమస్యల నుంచి బయటపడడానికి సమాధానం ఉంది.
అవును master.
అదే విశ్వం జీవిత పాఠశాల కాంతి ధ్యానం. కాంతి ధ్యానంతో పాటు water therapy, sunlight therapy, love therapy, silence and smile therapy, nature therapy, natural food therapy, అలాగే మైండ్ థెరపీ, ఇలా రకరకాల సాధనల ద్వారా, సింపుల్ సింపుల్ ప్రాక్టీసెస్ ద్వారా మీ అందరి జీవితాలు మారిపోయినాయి. కనుక మరింత మంది జీవితాలు మార్చడానికి మీ అనుభవాలు పనికొస్తాయి. కనుక మీ అనుభవాలు వారిని మోటివేట్ చేయడానికి మీరు వాళ్ళతో పంచుకోండి. నిజ జీవితంలో కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి మీరు మీ అనుభవాన్ని పంచుకుంటూ ఇది చూపించండి, ఈ వీడియో చూడండి, ఇలా నేను మారాను, నా జీవితం లాగా మీ అందరి జీవితాలు కూడా మారాలి. శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యకరంగా, కుటుంబ పరంగా, సామాజికంగా. మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఉండేటటువంటి సరికాని ఆలోచన వ్యవస్థను మీరు మార్చుకోవాలి. కనుక మీ జీవితాన్ని మార్చుకోవడం మీ చేతుల్లోనే ఉంది. అజ్ఞానంలో నుంచి బయటపడండి. My dear Rich T V Telugu family members, me number ఒకసారి చెప్పండి sir.
Nine three four seven zero eight seven nine two six.
Thank you.
Yes, మీరు ఎలా చేశారో వాళ్ళకి తెలియచేయండి. My dear Rich T V Telugu family members, Goud గారికి ఫోన్ చేసి ఆయన ఎలా ప్రాక్టీస్ చేశారో, ఎలా దాన్ని సాధించుకున్నారో, ఆయన ఆ మానసిక స్థితిని ఎట్లా పటిష్టం చేసుకున్నారో అడిగి తెలుసుకోండి. మీరు కూడా సాధన చేయండి, మీరు కూడా విజయవంతంగా జీవించండి. Thank you so much. లోకా సమస్త సుఖినో భవంతు. తదాస్తు. మీ విశ్వం మాస్టర్. Love you all. తిరిగి రీజాయిన్ అవ్వండి అమ్మా.